మిత్రులందరికీ నమస్కారం. నా పేరు భోగోజీ మహేష్. నిన్న మీరు చేసిన సాయం ఈరోజు ఒక ఆశ్రమంలో ఉన్న వారి ఆకలిని అయితే తీరుస్తుంది ఫ్రెండ్స్. నాకు యూట్యూబ్ నుంచి వెళ్ళి ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. అది మీరు సపోర్ట్ చేయడం వల్ల నాకు మొదటి పేమెంట్ వచ్చింది యూట్యూబ్ నుంచి వెళ్ళి. ఆ మిత్రుల సాయంతో ఈ యొక్క ఆశ్రమంకి వచ్చి annadanam చేస్తున్నాం ఫ్రెండ్స్. తాతమ్మ నాయనమ్మలకు వంటలు వడ్డిస్తాం ఫ్రెండ్స్. నానమ్మ తాతయ్యల ముఖంలో చాలా ఆనందాన్ని అయితే చూసాం ఫ్రెండ్స్. ఈరోజు చాలా హ్యాపీగా అయితే ఉంది ఫ్రెండ్స్.
అమ్మ, భోజనాలు మంచిగా ఉన్నాయా?
సూపర్ ఉన్నాయి నానా.
అమ్మ.
సంతోషం. మీ నమస్తలు మాకు, మా ఆశీర్వాదాలు మీకు.
మిత్రులందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకున్న ఫ్రెండ్స్. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని కోరుకున్న ఫ్రెండ్స్. అది మీ సపోర్ట్ ద్వారా అయితే సాధ్యమవుతుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా వీడియోని మీ బంధువులకు, మిత్రులకు అందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నా ఫ్రెండ్స్. భోగోజి మహేష్. మిత్రులందరికీ కృతజ్ఞతలు.